మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి సాయంకాలం కాంటెంట్ హాస్పిటల్ కాంటెంట్ వచ్చారు ఆయనకు హాస్పిటల్ వచ్చినప్పటికీ ఆయనకు ఒళ్ళు నొప్పులు అనేసి తర్వాత ముఖం మీద బాగా కుడివైపున నొప్పి అని చెప్పారు సో దాని తర్వాత బ్లడ్ ప్రెషర్ బాగా ఎక్కువగా ఉంది సో ఇమీడియట్లీ ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ ఆయన ఇవాల్యుయేట్ చేసి మా కన్సల్టెంట్స్ పిలిచారు నా ఎడమ వైపున డాక్టర్ రఘువీర్ రెడ్డి గారు ఆయన ప్లాస్టిక్ సర్జన్ ఒకవేళ గాయాలు తగిలి చెప్పారు సో వాళ్ళు చూశారు చెప్తారు తర్వాత డాక్టర్ మూర్తి గారు ఆయన కార్డియాలజిస్ట్ ఆయన కూడా డాక్టర్ ఆయన మోహన్ బాబు గారిని ఎమర్జెన్సీ చూశారు డాక్టర్ జగదీష్ రావు డాక్టర్ ఆయన కింద అడ్మిట్ అయి ఉన్నారు సర్వే చేసిన తర్వాత అడ్మిట్ హాస్పిటల్ హాస్పిటల్లో బ్లడ్ ప్రెషర్ అంతా స్టెబిలైజ్ చేయడానికి ఆయనకు ముఖ్యంగా కంప్లైంట్స్ అన్ని మెడలో నొప్పి శరీరం నొప్పి ముఖ్యంగా ఈ కాల్లో ధనానికి సంబంధించిన కొద్ది నొప్పులని చెప్పారు సో దాంతో పాటు ఆయన మానసికంగా ఆ బాగా వెరీ అప్సెట్ సో ఎక్కువగా ఎంజైటీతో ఉండేసి మానసిక బాధతో ఉన్నప్పటికీ వాజ్ నాట్ ఇన్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్ టు అండర్స్టాండ్ టు వాట్ ఈస్ గోయింగ్

వచ్చినప్పుడు బీపీ చాలా ఎక్కువగా ఉండేది ఆయన టెన్సివ్ పేషెంట్ కానీ బీపీ చాలా ఎక్కువగా ఉండేది టూ హండ్రెడ్ ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ దగ్గరగా ఉండేది సో అందుకని దానికి దాని ప్రకారంగా టెస్ట్లు చేసి ఒక ఈసీజీ తీసాము అది నార్మల్ గానే ఉండేది ఇంకో కూడా చెక్ చేసాం హార్ట్ అంతా నార్మల్ గా ఉంటారు సో బీపీ టాబ్లెట్స్ ఇచ్చి సెటిల్ చేస్తాం ఇటుకే ఈ రోజు కూడా బీపీ ఇంకా కొద్దిగా ఎక్కువగా ఉంది సో అకార్డింగ్లీ మెడిసిన్స్ తర్వాత ముఖ్యంగా ఆయనకు మెడల్ నొప్పి ఈ చేతిలో నొప్పి ఎందుకంటే మోహన్ బాగ్ పట్టిన పెట్టమే కొన్ని సర్జరీస్ అయ్యాయి దాని వల్ల తప్పుల వలన మా న్యూరాలజిస్ట్ ఇవాళ మార్నింగ్ డాక్టర్ ఎంకే సింగ్ గారు కూడా చూశారు ఆయనకు వేరే మాత్రలు నొప్పి కొరకు మసిల్స్ రిలాక్సేషన్ కొరకు రాశారు ఆ తర్వాత ఆయన సిటీకి వెళ్తారు డాక్టర్ జగదీష్ గారు ఆయన ఇంట్లో మెడిసిన్ డాక్టర్ ఆయన మీ అసెస్మెంట్ సో నేను డాక్టర్ జగదీష్ ఫిజిషియన్ అండి సో డాక్టర్ మోహన్ బాబు గారు నేను ఎమర్జెన్సీకి వచ్చిన తర్వాత చెప్పినట్టుగా అసెస్మెంట్ చేశాము సో చాలా యాంగ్షియస్ గా హై హార్ట్ రేట్ హై బీపీతో ఉన్నారు విత్ బ్లాంట్ ఇంజరీస్ ద ఫేస్ చెస్ట్ అబ్డామెంట్ తో ఉండే వాటిని మా కన్సల్టెంట్స్ ద్వారా మేనేజ్మెంట్ చేశాము ఆయన బీపీ హార్ట్ రేట్ జనరల్ కండిషన్ అన్నిటిని ఇంప్రూవ్ చేయడానికి షిఫ్ట్ చేసి తగినంత గా ఇన్వెస్టిగేషన్ చేసి స్టేబుల్ చేయడానికి ట్రై చేస్తున్నాము ఇంకా బీపీ కూడా ఫ్లక్చ్యుయేషన్ లోనే ఉంది హార్ట్ రేట్ కూడా అవుతూ ఉంటుంది సో వన్ సెవెంటీ నుంచి టూ హండ్రెడ్ వరకు కూడా ఫ్లక్చ్యూట్ అవుతుంది ఆ కండిషన్ లో చాలా అన్స్టేబుల్ గా ఉన్నారు బట్ స్టేబుల్ చేస్తూ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చేస్తూ ఆయన్ని రూమ్ లో ఉంచి మేనేజ్ చేస్తున్నాము మెయిన్ గా కూడా హై బీపీ హై హార్ట్ రేట్ హార్ట్ రేట్ ఈ కండిషన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది ముందున్న హార్ట్ బీపీ ఆల్రెడీ ఉంది అది కొంచెం ఎక్కువైనట్టుగా ఉంది వాటి స్టేబుల్ చేసి ఇంకొన్ని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చేసి కండిషన్ ఎలా ఉంది అన్నది కూడా నిర్ధారించి ముందు కూడా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది హాస్పిటల్లో స్టేబుల్ చేయాల్సిన అవసరం ఇంకా ఉన్నట్టుగా మేము అనుకున్నాం సార్ మీరు లేదు వైపున కంటి కింద వాక్ గా ఉంది కానీ ఏమి లాస్టరేషన్ అనేసి సారీ లెఫ్ట్ సైడ్ లాసరేషన్ అనేసి లేకుంటే ఏదైనా బ్లీడింగ్ అనేసి అట్లా ఏం లేదు ఇంటర్నల్ ఇష్యూస్ దాని కొరకు సిటీ స్కాన్ కొరకు ఆయన నిన్న రాత్రి బ్లడ్ ప్రెషర్ బాగా ఎక్కువగా ఉన్నందుకు చాలా ఇవన్నీ నొప్పులతో ఉన్నందుకు మేము సిటీ స్కాన్ కూడా మార్నింగ్ చేయాలని సిచ్యువేషన్ ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా సార్ అంటే గతంలో సర్జరీస్ కూడా అయ్యాయి అన్నారు కదా వాటికి ఏమైనా మెడికేషన్ నడుస్తుందా ప్రెజెంట్ జనరల్ వార్డ్ లో ఉన్నారా లేదంటే ఏమన్న ఎమర్జెన్సీ ఐసియూ అట్లా ఏమైనా ట్రీట్మెంట్ లో ఉన్నారా ఓకే రూమ్ లో ఉన్నారు ఓకే ప్రైవేట్ ఇన్ రూమ్ లో ఉన్నారు సార్ మోహన్ బాబు గారు ఉన్నారు వాళ్ళ భార్య కూడా స్ట్రాట్‌మెంట్ లో మోహన్ బాబు గారు హాస్పిటల్ సరే ఇంకా సార్ కొద్దిగా అయ్యారు అది ఈ మార్నింగ్ అసెసమెంట్ ప్రకారం ఇంకా టూ డేస్ వరకు ఉండారను తర్వాతలు ఒకటి అంటే మానసికంగా ఇంకా స్ట్రాంగ్ అవడానికి టైం పడుతున్నాను డబ్బు